హలో మిత్రమా, సో మన వీడియోస్ అందరికీ రీచ్ అవుతున్నాయి, దానికి I'm very thankful to you. అయితే మన తెలుగు స్టూడెంట్స్కి మోస్ట్లీ బాగా చాలా కన్ఫ్యూజింగ్ వర్డ్స్ కొన్ని ఉన్నాయి. అవి నేను ఒక 5 ఫిగర్ అవుట్ చేశాను. అవేంటంటే బారో అని, లెండ్ అని, సే అని, టెల్ అని, అలాగే ఫ్యూ అంటే ఏంటి, ఏ ఫ్యూ అంటే ఏంటి, వీటి మధ్య డిఫరెన్స్ ఏంటి, అలాగే సిన్స్కి ఫర్కి డిఫరెన్స్ ఏంటి, అలాగే టూకి వెరీకి డిఫరెన్స్ ఏంటి. ఇవి మనం తరచుగా రెగ్యులర్గా మాట్లాడే మాటల్లో ఇవి ఖచ్చితంగా ఇంగ్లీష్లో కనిపిస్తూ ఉంటాయి. వాటిని మనం కరెక్ట్గా యూజ్ చేస్తున్నామా లేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మనందరికీ. బట్ ఈ ఎక్స్ప్లెనేషన్ మీకు హెల్ప్ అవుతుందని నేను భావిస్తున్నాను. So let us start today's video. ఒకసారి మనం గమనిస్తే బారో అంటే ఏంటి మీనింగ్? తీసుకోవటం అని. లెండ్ అంటే ఇవ్వటం. సో మీరు ఏదైనా తీసుకుంటే బారో అని అనండి. అది డబ్బులు కావచ్చు, పెన్ను కావచ్చు, వస్తువు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. I borrow money, నే మనీ తీసుకున్నా, అప్పుగా తీసుకున్నా. ఓకే, అంటే తీసుకోవటం అని. అప్పుగా తీసుకుంటే బారో, అప్పు ఇస్తే లెండ్. అంటే మనకి ఇన్ రిటర్న్ ఏమొస్తుంది? ఇన్ రిటర్న్ మనం ఏదైనా మనీ ఎవరికైనా మనీ ఎవరి నుంచి అయినా తీసుకుంటే ఇంట్రెస్ట్ కట్టాలి. ఓకే, ఒకవేళ మనీ మనమే ఇస్తే ఇంట్రెస్ట్ మనకు వస్తుంది. సో ఇక్కడ బారో అంటే తీసుకోవటం, లెండ్ అంటే ఇవ్వటం. మామూలుగా వస్తువులకి నువ్వు మాట్లాడుకుంటే can I borrow your pen, నీ పెన్ను నేను తీసుకోవచ్చా? I will lend you my pen, నా పెన్ను నీకు ఇస్తాను. మీరు డబ్బు గురించి మాట్లాడుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడ చూడండి, I borrow some money, I borrow some money అంటే నేను కొంత డబ్బు తీసుకున్నాను. తీసుకోవటం వల్ల ఏంటి, ఒక్కోసారి ఇంట్రెస్ట్ మనకి పడుతుంది అంతే కదా. 1 లక్ష తీసుకున్నాం అనుకోండి, ఓ 2 రూపాయల వడ్డీ కింద వేసుకుంటే మనకి సంవత్సరానికి 24,000 అలా వడ్డీ వస్తుంది. సో బారో వడ్డీ తీసుకున్నప్పుడు I borrow some money అంటే కొంత డబ్బు నువ్వు ఇంట్రెస్ట్ పే చేస్తావు. ఓకే, లేకపోతే I lend money, I lend some money, అంటే నువ్వు డబ్బు ఇవ్వటం అనమాట. నువ్వు డబ్బు ఇస్తే ఏమవుతుంది? నీకు ఇంట్రెస్ట్ వస్తుంది. ఇది మీరు సింపుల్గా తెలుసుకోవాల్సింది. బారో అన్నప్పుడు ఇంట్రెస్ట్ కడతారు, లెండ్ అన్నప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకే, సో మీరు అంత కాంప్లికేషన్ కూడా అవసరం లేదు. బారో అంటే తీసుకోవటం, లెండ్ అంటే ఇవ్వటం. అలాగే ఇక్కడ సేకి టెల్కి డిఫరెన్స్ ఏంటి? సేకి టెల్కి డిఫరెన్స్ ఏంటి? డిఫరెన్స్ ఏంటంటే సే అన్న టెల్ అన్న రెండు చెప్పటం అనే మీనింగే, కానీ టెల్ అన్నప్పుడు మనం స్పెసిఫిక్ పర్సన్కి చెప్తాం. ఇక్కడ చూడండి, he told me, he told her, he told Krishna, he told Madhu, ఇలా రాస్తాం మనం. He told her, he told them, he told us, లేకుంటే ఈ specific person, he told Kumar. Specific పర్సన్ని స్పెసిఫిక్ పర్సన్కి చెప్పినప్పుడు మనం టోల్డ్ అని యూజ్ చేస్తాము. జనరల్గా స్పెసిఫిక్ పర్సన్ కాకుండా నార్మల్గా మాట్లాడినప్పుడు జస్ట్ సే అనే యూజ్ చేస్తాం. ఇక్కడ చూడండి, he said he was tired, అతను అలసిపోయినట్టు అతను చెప్పాడు. ఇక్కడ అతను అలసిపోయినట్టు చెప్పాడు నాకు, అతను నాకు అతను అలసిపోయినట్టు చెప్పాడు అని మీనింగ్. అంటే సే అంటే జస్ట్ చెప్పటం, ఎవరికి చెప్తున్నామో తెలియదు. టెల్ మాత్రం ఒక స్పెసిఫిక్ పర్సన్కి చెప్తున్నట్టు లెక్క. సో అలాగే ఫ్యూకి ఏ ఫ్యూకి డిఫరెన్స్ ఏంటి? ఫ్యూ అంటే తక్కువ, చాలా తక్కువ అని. ఇంకా చెప్పాలంటే అసలు లేనట్టే అనే మీనింగ్ వస్తుంది, నెగిటివ్ మీనింగ్ వస్తుంది మనకి ఫ్యూ అంటే. ఏ ఫ్యూ అంటే కొంతమంది, కొంత అని, అంటే ఎంతో కొంత కొంతమంది ఉన్నారు. ఇక్కడ చూడండి, ఫ్యూ పీపుల్ కేమ్ అంటే చాలా తక్కువ మంది వచ్చారు, ఆల్మోస్ట్ రాలేదనే మీనింగ్. ఎందుకంటే ఇక్కడ ఏ పెట్టలేదు కాబట్టి అసలు ఏం లేదు, ఆర్టికల్ ఏం లేదు. ఏ ఫ్యూ పీపుల్ కేమ్, కొంతమంది వచ్చారు, పాజిటివ్ నోటేషన్. కొంతమందిలో 10 మంది ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ఎంతో ఒక నెంబర్ అయితే ఇక్కడ ఉంటుంది. ఒక నెంబరు 10 కావచ్చు, 20 కావచ్చు, ఎంతో కొంత ఉంటుంది. ఇక్కడ నెంబర్ మాత్రం 0. ఫ్యూకి ఏ ఫ్యూకి డిఫరెన్స్ అది. ఫ్యూ అంటే 0 అని అర్థం, ఏ ఫ్యూ అంటే 10 20 ఎంతమందో వచ్చారని అర్థం. So that is the difference. Next సిన్స్కి ఫర్కి difference ఏంటి? సిన్స్ ఫర్ రెండు మనం టైం చెప్పడానికే ఉపయోగిస్తాం, కానీ డిఫరెన్స్ ఏంటంటే సిన్స్ అంటే ప్రారంభమైన కాలం చెప్పటం. ఫర్ ఎగ్జాంపుల్ సిన్స్ 2010 ప్రారంభ కాలం ఎప్పుడు? 2010 నుంచి. సిన్స్ మార్నింగ్ ప్రారంభ కాలం ఎప్పుడు? ఉదయం నుంచి. ఫర్ అంటే కాల వ్యవధి.
ఫర్ 2 hours ఎన్ని గంటలు? 2 గంటలు. ఫర్ 3 days ఎన్ని రోజులు? 3 రోజులు. సో అలాంటప్పుడు డిఫరెన్స్ చూడండి, ఇక్కడే మనకి ఈజీగా అర్థమవుతుంది. I have been here, నేను ఇక్కడే ఉన్నాను. ఎప్పటి నుంచి? 8 గంటల నుంచి. సో సిన్స్ అని ఎందుకు యూజ్ చేసాం? ప్రారంభమైన సమయం, ఎగ్జాక్ట్ టైం చెప్తున్నాం. అలాగే I have been here for 2 hours, నేను ఇక్కడ 2 గంటల నుంచి ఉన్నాను అంటే కాల వ్యవధి చెప్తున్నాం. ఇంతకు ముందేమో ఆ కాలం ఎప్పుడు స్టార్ట్ అయింది? 8 గంటలకు స్టార్ట్ అయింది. ఇక్కడేమో ఎన్ని గంటల నుంచి నువ్వు ఇక్కడ ఉన్నావు, కాల వ్యవధి చెప్తున్నాం. సో ఇక్కడ మళ్ళీ టూకి వెరీకి డిఫరెన్స్ ఏంటి? టూ అన్నా వెరీ అన్నా చాలా అనే మీనింగ్ వస్తుంది, చాలా ఎక్కువ. సో టూ అంటే ఎక్కువ నెగిటివ్ మీనింగ్లో మనం మాట్లాడతాం. ఓకే, వెరీ అంటే పాజిటివ్ మీనింగ్లో మనం మాట్లాడతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, it is very hot today, ఈరోజు చాలా వేడిగా ఉంది. ఈరోజు చాలా వేడిగా ఉంది. Okay, positive meaning. It is too hot to go outside, బయట చాలా వేడిగా ఉంది. మీరు ఇప్పుడు మనందరం జూలై మిడ్లో ఉన్నాం, కానీ జూలై కూడా ఎలా ఉంది మనకి? మేలానో ఏప్రిల్లానో ఉంది, సమ్మర్ లాగా ఉంది. So it is too hot to go outside, బయట చాలా వేడిగా ఉంది. It is very hot today. So very hot today అన్నప్పుడు పాజిటివ్ సెంటెన్స్ మీనింగ్ వస్తుంది మనకి. అంటే బయట వేడిగా ఉన్నా కూడా మనం ఇంట్లో ఉండి కంఫర్టబుల్గా ఉండొచ్చు కదా. బట్ ఇక్కడ మాత్రం it is too hot to go outside అంటే బయట చాలా వేడిగా ఉంది, కంపేర్ చేస్తున్నాడు. So that is the meaning. So ఒకసారి మళ్ళీ చెప్తాను చూడండి, టూకి వెరీకి డిఫరెన్స్ ఏం లేదు. టూ అంటేనేమో నెగిటివ్ మీనింగ్ వస్తుంది, వెరీ అంటే పాజిటివ్ మీనింగ్ వస్తుంది. రెండింటికి ఒకటే మీనింగ్, చాలా అని అర్థం. అలాగే సిన్స్ అంటే మనము ప్రారంభమైన కాలం ఎగ్జాక్ట్ టైం చెప్పి మనము ఒక సెంటెన్స్ ఫామ్ చేస్తాం. ఫర్ అంటే కాల వ్యవధి నుంచి మనము ఎంతకాలం గడిపాము అని చెప్తాం. ఫ్యూ అంటే అసలు ఎవరు లేరు, జీరో అని మీనింగ్. ఏ ఫ్యూ అంటే కనీసం కొంతమంది అయినా ఉన్నారని మీనింగ్. అలాగే సే అంటే చెప్పటం, టెల్ అన్నా చెప్పటం. స్పెసిఫిక్ పర్సన్కి చెప్తే టెల్ని యూజ్ చేస్తాం, జస్ట్ చెప్పిన విషయాలు చెప్తే సే అని మనం మాట్లాడతాం. అలాగే బారోకి లెండ్కి డిఫరెన్స్, బారో అంటే తీసుకోవటం, లెండ్ అంటే ఇవ్వటం. ఇది మనం ఈరోజు నేర్చుకున్న class. Thank you all for watching. మీరు కనుక మన వీడియోస్ నచ్చితే వాటిని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీరు షేర్ చేసి మీరు లైక్ చేస్తేనే నాకు కొంత అది బూస్టింగ్గా, సపోర్టివ్గా హెల్ప్ అవుతుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని మనం అందరం నేర్చుకోవటానికి నేను చేసే ప్రయత్నం చేస్తాను. ఇంకా మీరు నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా అవి మీ వాట్సాప్కి రావాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ సెక్షన్లోకి వెళ్ళండి. అక్కడ మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే, మీరు ఆ లింక్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా మన వాట్సాప్ గ్రూప్లోకి వస్తారు. నేను ఎప్పుడు వీడియో పెట్టినా అవి ఎక్కడికి వెళ్ళకుండా డైరెక్ట్గా మీ మొబైల్ ఫోన్కి వస్తాయి. Thank you all for watching once again.